Hi, yes Mahesh friends, competitive exams prepare అవుతున్న అభ్యర్థులందరికీ కూడా చాలా మంచి వార్త అయితే ఉంది. మరి ఈ యొక్క లాక్డౌన్ నేపథ్యంలో మనం ఎక్కువగా ఇళ్లలోనే ఉంటున్నాం కాబట్టి మన యొక్క ఈ సమయాన్ని వృధా అనేది చేసుకోకుండా సద్వినియోగం చేసుకునేందుకు TSAT వారు మనకు అంటే కాంపిటేటివ్ పరంగా మనకు అన్నిటికీ కూడా ఉపయోగపడేందుకు వీడియోస్ అనేది రూపొందించడం జరుగుతుంది. మీకు TSAT YouTube channel అనేది తెలిసి ఉంటుంది. ఓకే, సో ఏపీ మరియు తెలంగాణలో కూడా చాలామంది విద్యార్థులు మనకు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. ఒకవేళ మీకు ఆసక్తి ఉన్నట్లయితే సో మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా పోటీ పరీక్షలకు ఇదే సరైన సమయం అని ఇంట్లో ఉంటూ బాగా ప్రిపేర్ అవ్వాలనుకుంటే TSAT యొక్క ఛానల్ మీరు కనుక విజిట్ చేసినట్లయితే చాలా వీడియోస్ అనమాట, చాలా ఇయర్స్ నుంచి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కోసం చాలా ఇయర్స్ నుంచి సో అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా సేవలు అయితే అందించడం జరుగుతుంది. ఓకే, యూట్యూబ్లో మీరు TSAT అని కొడితే చాలు, మీకు వీరి యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే రావడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఇక్కడ మనకు ఉన్నాయి. సో అన్ని పోటీ పరీక్షలు కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఏపీ మరియు తెలంగాణలో ఉన్న అభ్యర్థులందరూ కూడా వీటిని మనం ఉపయోగించుకునే అవకాశం అయితే కలుగుతుంది. ఓకే, తప్పకుండా మీ మిత్రులందరికీ కూడా షేర్ అనేది చేయండి. Okay, thank you.